Welcome to Namitha News. Madanapalle private ఆసుపత్రికి కాలు విరగడంతో welcome to Namitha News. Madanapalle private ఆసుపత్రికి కాలు విరగడంతో చికిత్సకు వస్తే మృతి చెందినది. మృతురాలి బంధువులు పోలీసులకు ఫిర్యాదు. మదనపల్లి పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మోడర్న్ ఆసుపత్రిలో వైద్యం వికటించి చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం గాజీపేటకు చెందిన గంగులమ్మ అరవై సంవత్సరాలు కాలు విరిగిపోవడంతో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆపరేషన్ కోసం వస్తే మృతి చెందినది. బంధువుల ఆరోపణలు చేస్తూ మదనపల్లి ఒకటో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఈవినింగ్ కల్లా డెడ్ బాడీని మా హ్యాండ్ ఓవర్
ఇక్కడికి వచ్చే రోజు సార్ మా భార్య అడిగినాదంట, అదే మేడం ఇక్కడ ఏదేం సార్ ఇక్కడ ఇంకా అక్కడ షిఫ్ట్ చేస్తున్నారు అంటే.
ఉమ్,
చెప్ప చెప్పాను సార్. మన వాళ్ళు వాళ్ళల్లో ఉంటే వాళ్ళు దబాయిస్తున్నారు.
ఉమ్.
నైన్ ఓ క్లాక్ వచ్చి
మా ఎస్ఐ ఉన్నారు కదా, ఏం సార్?
లేదు సార్, సార్ వాళ్ళు మళ్ళీ వచ్చినారు సార్.
నైన్ ఓ క్లాక్ వచ్చి మేము అడిగితే లెవెన్ ఓ క్లాక్ వచ్చినారు సార్ డాక్టరు.
ఉమ్,
అప్పుడు క్రిస్మస్ అయిపోతారు వీళ్ళు, మళ్ళీ ఫ్రీగా వచ్చినారు.
ఉమ్,
మళ్ళీ వాళ్ళతో పాటు కొంతమంది డాక్టర్లు
అప్పుడు కూడా
ఉమ్,
కొత్త కొత్త హాస్పిటల్ వాళ్ళు.
ఉమ్,
అంటే వీళ్ళంతా ఏం జరిగినా కూడా సర్దుబాటు చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు చనిపోవడం సరదా అయిపోయింది సార్. ఏదైనా పబ్లిక్లోకి వచ్చింటే ఇష్యూ అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఇది పబ్లిక్ రాని ఎన్నో ఉన్నాయి సార్ షార్టేజ్.
ఉమ్,
పక్కన సిటీ హాస్పిటల్ ఆయన వచ్చినాడు. ఈ మధ్య కూడా అక్కడ కూడా ఇట్లా ఇన్సిడెంట్లు జరిగింది.
ఉమ్.
ఆయన ఏం సపోర్ట్ కాకపోతే మీరు కూడా కొద్దిగా అవునారు సార్, ఇక్కడ ఉన్నారు సార్.
మీరు ఉన్నారా నైటు? ఉమ్.
కొద్దిగా కేర్ చేసుకొని కొంచెం పేదవాళ్ళు కాపాడండి సార్.
తప్పకుండా పంపిస్తాను. అది బాడీ ఉంది, ఏం జరిగిందో మేము అదే అందరూ ఉన్నారు సార్, మాకు ఇక్కడ ఎవరు లేరండి, అందుకని ఒకసారి మాట్లాడు. అతనితో మేము మాట్లాడలేము కదా సార్. Okay okay. Sir మేము రిసెప్షన్ ఉన్నాం సార్. డాక్టర్లు వాళ్ళ దగ్గర మేము రూమ్లో పేషెంట్ వాళ్ళు పోలేము. ఇన్వెస్టిగేషన్ ఆఫీస్కి వచ్చాము, వాళ్ళు కిందికి రమ్మని చెప్పారు. ఎవరున్నారో నాకు తెలియదు. మేము మేనేజర్ రిసెప్షన్లో చెప్తే ఇందాక ఎవరు ఇంతవరకు రెస్పాండ్ కాలేదు, దాని గురించి చెప్తా ఉన్నాం. రమ్మని బాబు.
రమ్మని సార్, ఎవరెవరు పిలుచుకోండి.
మీరు మదనపల్లి ఉంటారా? Phone number
Double nine four nine double two.
అదే హాస్పిటల్ డాక్టర్ అంతేనా? ఇంకేమైనా మీరు ఏమైనా యాడ్ చేసిందా? ఇప్పుడు కంప్లైంట్ మీరు ఒకటి ఇచ్చినారు అదేనా?
అవును సార్.
మన ఆపరేషన్ ఎప్పుడు చేయాలి?
Morning seven thirty to nine లోపల
Seven thirty to
Nine o'clock
తర్వాత.
తర్వాత.
బైరెడ్డిపల్లి మండలము, చిత్తూరు జిల్లా. మా అమ్మకి కాలు ప్యాచ్ అని పలమనేరు హాస్పిటల్కి రావంగా అక్కడ డాక్టరు కాలు డ్యామేజ్ అయ్యింది, మీరు హాస్పిటల్కి ఏడన్నా పోయి ఆపరేషన్ చేసుకోవాలని చెప్పినారు. మా ఇక్కడి ఇంకా ఇక్కడికి మదనపల్లికి వచ్చినాము.
సహస్ర హాస్పిటల్.
సహస్ర హాస్పిటల్కి వచ్చినాం సార్. ఇక్కడ మళ్ళా వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద చేసుకుంటామని చెప్పిన తర్వాతే మేము ఇటుకు వచ్చినాం. మాకు బయట కనుక్కున్నాము, చేస్తామని చెప్తేనే ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత మూడు రోజులు పెట్టుకున్నారు ఇక్కడ. మూడు రోజులు పెట్టించుకొని వాళ్ళు
ఓ కట్ చేయి.
మూడు రోజుల తర్వాత వాళ్ళు ఇంజక్షన్లు మాత్రలు ఇచ్చినారు. మూడు మూడు వేలు డబ్బులు కట్టించుకున్నారు. టెస్టులు అవి ఇవి చేసినారు. అంతా బాగుంది, హార్ట్ బాగుంది, అన్ని బ్లడ్ సరిపోయింది, అంతా బాగుంది, ఆపరేషన్ చేస్తామని చెప్పినారు. మూడు రోజులు పెట్టుకున్న తర్వాత ఇక్కడికి మార్చినారు. మళ్ళీ మేము అడిగినాం, మేడం ఇక్కడే చేస్తామన్నారు కదా ఆటకెందుకు అంటే, మా వాళ్ళే అక్కడ, ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదు, ఆడే చేస్తారు, అక్కడికి మా వాళ్ళే వస్తారు, వాళ్ళే చేస్తారు, మీకేం ప్రాబ్లం లేదు, మా వాళ్ళే వచ్చి అంతా చూసుకుంటారు అట్టని చెప్పినారు.
ఓ ఓ
వీటికి వచ్చిన తర్వాత మూడు రోజులు రెండు మూడు రోజుల వరకు ఏం చేయలేదు.
ఆఫ్ చేసేయమను.
ఇంజక్షన్లు మాత్రలు ఇవి ఇచ్చినారు. సరేలే ఈరోజు ఏం సార్ చేయలేదంటే, మాకు ఆరోగ్యశ్రీ ఇంకా అప్రూవ్ కాలేదు, సార్ రాలేదు, సార్ వచ్చిన తర్వాత ఈరోజు చేస్తాం రేపు చేస్తాం అని చెప్పి నిన్న చేసి ఇట్లా సీరియస్ అయిపోయింది సార్.
నిన్న చేసినారు ఆపరేషన్.
నిన్న ఏడు గంటలు
నిన్న ఏడున్నరకు
ఎక్కడ ఇక్కడ చేశారా? ఈ మోడర్న్ హాస్పిటల్ చేశారా?
ఈ మోడర్న్ హాస్పిటల్లోనే చేసినారు సార్.
హాస్పిటల్లో ఆపరేషన్ చేసినారు సార్.
ఉమ్.
అవును, ఆడ లేదు, సహస్ర హాస్పిటల్ ఆరోగ్యశ్రీ లేదు, ఇక్కడికి మా వాళ్ళే మారుస్తారు, మా తరపునే మారుస్తాండము, మా వాళ్ళే వచ్చి ఇక్కడ చేస్తారు, మీరేం వరీ కాకండి, మా వాళ్ళు వచ్చి చూసి అన్ని చెకప్లు అయినాయి, అంతా బాగుంది, చేస్తాము, మీకేం ప్రాబ్లం లేదు అని చెప్పినారు.
అక్కడేమంటమ్మా ఆ, సహస్ర హాస్పిటల్లో? ఉమ్. ఉమ్. ఉమ్.
హార్ట్ డాక్టర్ వచ్చినారు, ఆయన వచ్చి చేసినారు, అది ఓకే వచ్చింది, బ్లడ్ ఓకే అంతా ఉంది, ప్రాబ్లం అయితే ఏం లేదమ్మా, చేసేస్తాము, సార్ లీవ్లో ఉన్నారు, ఈరోజు వస్తారు రేపు వస్తారు.
మళ్ళీ ఏం చెప్పారమ్మా అంతా అయిపోయినాక ఇక్కడ ఆ, ఇక్కడ కేసు సీరియస్ అయినాక తర్వాత ఏం చెప్పారు మళ్ళీ ఇక్కడ?
మళ్ళీ ఏం చెప్పినారు సార్, ఇదో వీళ్ళిద్దరు ఉన్నారు ఉన్నారు ఇక్కడ మా
హాస్పిటల్
ఒక ఆరు వందలు
బాబాయ్ ఆరు వందలు తీసుకున్నారంట అంతే, అంతకు మించి మాకేం కాలేదు.
అవన్నీ కూడా ఫ్రీ కదా. ఆరోగ్యశ్రీకి ఎంపిక అయితే అన్నీ ఫ్రీ కదా. మరి ఎందుకు డబ్బులు
మేము ఆరు వందలు అడిగినారు, వీళ్ళు ఆరు వందలు ఇచ్చేసినారు.
అప్రూవల్ అయ్యే వరకు అని అంటారా?
కాదులే, అప్రూవల్ అప్రూవల్ అయిందా లేదా, ఆడ అయిందా లేదా అప్రూవల్, ఆరోగ్యశ్రీ ఈడ అయిందా లేదా?
అట్లా కాదు.
అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత.
అప్రూవల్ అయితేనే ఆపరేషన్ అవుతుంది.
ఇప్పుడు హరి ఎవరు?
అప్రూవల్ అయితేనే చేయాల రూల్.